శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర. గురుచరిత్ర ఇరవై తొమ్మిదో అధ్యాయము, వామదేవ రాక్షస సందర్శనం. ఈ గత అధ్యాయములో భస్మమహత్యం గురించి వివరించడం జరిగింది. వెంటనే ఆ సిద్ధ నామరుడికి అనిపించింది, ఆ సిద్ధుల వారిని అడిగారు, ఆ భస్మమహత్యాన్ని గురించి గురుదేవరా గురుదేవులు వివర వివరంగా చెప్పండి అని అడిగాడు. వెంటనే సిద్ధులు ప్రసన్నులై గురుచరిత్రలో ముఖ మరో ముఖ్యమైన ఘట్టాన్ని వివరించడం ప్రారంభించాట. కృతయుగములో వామదేవుడు అనే సుప్రసిద్ధ గురువు ఉండేవాట. ఆయన మహాజ్ఞాని, మహాపండితుడు, చాలా మంచివారు, కామక్రోధాన్ని జయించినవాడు, అన్నిటికంటే అల్ప సంతోషులు, ఒళ్ళంతా బూ బూడిద పూసుకుని తిరిగేవారు, జుట్టు జడలు కట్టి ఉండిపోయేది. ఆయన నిత్యము సంచారి, అన్ని క్షేత్రాలని దర్శించుకుంటూ ఉండేవారట. ఆయన ఆయన శరీరంలో శక్తి ఉన్నంత వరకు అన్ని తీర్థయాత్రలు చేస్తూ ఉండాలని ఆయన అభిలాష. జ్ఞాన సముద్ర సముద్రాన్ని సంపాదిస్తూ ఉండేవాడు ఆయన. ఆయన ఏ క్షేత్రానికి వెళ్ళి ప్రతి క్షేత్రంలో కూడా జ్ఞాన సముద్రాన్ని జ్ఞానాన్ని సంపాదిస్తూ ఉండేవాడు. అలా తిరుగుతూ తిరుగుతూ కౌరణ్య అరణ్యానికి వచ్చారు. అక్కడ ఒక భ ఒక భయంకరమైన బ్రహ్మరాక్షసుడు ఉండేవాడు. ఆయన అన్ని ఎప్పుడూ కూడా ఆకలి ఆకలి అంటూ ఉండేవాడు. అరణ్యంలో ఉన్న ప్రాణాలన్నీ తినేస్తూ ఉండేవాడట. అలాంటిది సిగ్గా ఆ రోజు మాత్రము రెండు గడియల వరకు తినడానికి ఏమీ దొరకలేదు. అసలు గడియే ఆగలేని వాడు రెండు గడియల వరకు కూడా తినడానికి ఏమీ లే లేకుండా మలమల మాడిపోతూ ఉన్నట్ట. అలాంటి కంట్లో పడ్డాడు ఈ వా వామనదేవులు వారు. ముందే ఆకలితో రగిలిపోతున్నాడేమో ఆయన చూడగానే పరమానందంతో రెండు అడుగుల్లో ముందుకు వచ్చి ఆగాడు. మామూలుగా బ్రహ్మరాక్షసుని చూడగానే ఎవరైనా గడగడలాడిపోవాల్సిందే. ఎంత కూర జంతువులు, సింహాలు, పులులు సైతము సైతము కూడా గడగడలాడిపోయేవారు. అలాంటిది ఈ వామనదేవుడు ఎటువంటి భయము లేదు, ముండి ధైర్యంగా ఉన్నట్ట. అదేంటి ఇంత ధైర్యంగా నిలబడ్డాడు అనుకున్నట్ట. నా ముందు ధైర్యంగా నిలబడిన మొట్టమొదటి ప్రాణి ఇతడే. ఆయన తన ధైర్యం నాకు ఇప్పుడు ఎందుకు, నా ఆకలి తీర్చుకోవడం నాకు ముఖ్యం అనుకున్నాడు. అందుకే ఒక్కసారిగా వామదేవుడు పికపికా పడ్డాట. వెంటనే అతని మీద పడ్డాడు. ఆ ఆ వీపుది వెంటనే ఆ రాక్షసుడి తలగానే ఆ ఆ యొక్క వామదేవుడు ఒంటి మీద పడగానే ఆ వీపుది ఆ బ్రహ్మ రాక్షసుడి చేతికి తగిలింది. వెంటనే ప్రళయ ప్రణయ భయంకరం అయిపోయాడు. సామాన్య బ్రహ్మ రాక్షస రూపం వచ్చింది. జ్ఞానోదయం అయింది. గత జన్మ స్మృతులు రాసాగాయి. వెంటనే ఆ బ్రహ్మరాక్షసుడు వామదేవునికి ముందుగా వినయంగా నిలబడి, ఓ మహానుభావ, నేను కలిని మించిన ఆకలిని, ఎన్ని ప్రాణాలు తిన్నా ఆకలి తీరదు. నా ఆకలి అడవిలో జంతువులన్నీ అయిపోయాయి. ఆఖరికి చివరికి చిన్న చిన్న ప్రాణులు అంటే మిడతల్ని, కొంగల్ని, అలాంటివి చిన్న చిన్న జంతువులు కూడా తినేశాను. ఏనుగులు, పులులు, సింహాలు, మనుషులు, కోతులు అన్నీ అరిగిపోయాయి. అలాంటిది మిమ్మల్ని చూడగానే నాకు జ్ఞానోదయం కలిగింది. ఓ గురువు శిరోమిని, తమరు సామాన్య మానవులు కాదు, మునులు కానీ కారు, ఆది గురువు, మహాగురువు, సాక్షాత్తు దక్షిణామూర్తి అవతారం. దయచేసి నన్ను కాపాడండి అంటూ మొరపెట్టుకున్నాడు. అతను చూస్తుంటే వామదేవుడికి జాలి కలిగి, ఓయ్ బ్రహ్మరాక్షస, నీవు ఎవరువు? ఇంతటి ఘోర అడవిలో సంచరించవలసిన అవసరం ఏమొచ్చింది? నీకు ఈ దుర్గతి పట్టడానికి కారణం ఏమిటి అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ బ్రహ్మరాక్షసుడు తన గురించి చెప్పడం ప్రారంభించాడు. ఓ గురుదేవా, మీ స్పర్శ కలిగిన వెంటనే నాకు ఇరవై నా ఇరవై ఐదు జన్మల స్మరణ కలిగింది. గత జన్మ ఇరవై ఐదోది. ఆ జన్మలో నేను యువన్ దేశస్థ చక్రవర్తిని, దురాచారి, దుర్మార్గుడైన దుర్మార్గుడిని, దురహంకారముతో నేను ప్రవర్తించేవాడిని. నా మాట కాదన్న వాడిని నిర్దాక్ష్యంగా సంచారి చంపేసేవాడిని. ప్రజల్ని పీడించుకుని తినటంలో నాకు ఒక విధమైన ఆనందం కలిగింది. స్త్రీకి లోబడి ఎంతోమందిని పెళ్లి చేసుకున్నాను. పెళ్లికి ఒప్పుకున్న వాళ్ళని బలవంతంగా పీడించుకుని తిన్నాను. పతివ్రతలు, ముత్తైదులు హింసించడంలో, వారి చేత సేవలు చేయించుకోవడంలో ఉండే పైత్యక ఆనందాన్ని మీ ముందు వర్ణించలేను. నా బాధలు పడలేక ఎంతోమంది పండితులు, జ్ఞానులు, బ్రాహ్మణులు, సత్కా సత్భరణ చరణులు, మంచివారు దేశాలు వదిలి పారిపోయారు. మూడు వందల మంది బ్రాహ్మణ స్త్రీల్ని, నాలుగు వందల మంది క్షత్రియ రమణుల్ని, ఆరు వందల మంది వైశ్యకాంతుల్ని, వేల కొద్ది మంది అన్యన్య స్త్రీల బలవంతంగా చేశాను. ఎంతమందిని ఎన్ని రకాలుగా హింసించినా తృప్తి కలగలేదు. మద్యపానం లేని రోజు ఉండేది కాదు. వీటికి తోడు గంజాయి, ఇలా ఎన్నో రకాల వ్యచ వ్యసనాలు అన్నిటికీ బానిసయ్యాను. వ్యవసాయపరుడిని అన్ని రక్షించగలిగేది ఎవరు? భగవంతుడు కూడా రక్షించలేదు. కనుక ఆ వ్యసనాలే నన్ను వ్యవసాయాలకు తగ్గిన శిక్షలు వేసాయి. ఒక మనిషి ఎన్ని శిక్షలు అనుభవించాలో దానికి మించి శిక్షలు విధించబడ్డాయి. ఒక మనిషిని ఎన్ని ఒక శిక్షలు ఏకకాలంలో అనుభవించడం ఎలా సాధ్యము? నేను రోగపీడితులయ్యాను. విషయం తెలిసి శత్రురాజులు దేశాన్ని దండ మీదకు దండెత్తి వచ్చారు. దేశం పోయింది, సంపదలన్నీ పోయాయి. నా చెప్పుల చేతుల్లో నా వ్యసనాలు తెచ్చిన రోగాలు తప్ప ఏమీ మిగలేదు. చివరికి నా అదృష్టం నా అదృష్టం కొద్దీ మరణం సంభవించింది. మరణమే నా అదృష్టంగా భావించాను అని చెప్తున్నట్ట. అప్పుడు యమభటులు వచ్చేట నన్ను తీసుకెళ్ళి నరకంలో పడేశారు. అక్కడ పెద్దలందరూ నా మా పెద్దలందరూ కనిపించారు. నేను చేసిన పాపానికి వారు కూడా నరకంలో అనుభవిస్తున్నారు పాపం.
అనేక అనేకమైన పడరాని పాటలు పడ్డాను. అనంతరము జన్మలో అదృష్టవస్తు ప్రాణవరుసుండై పుట్టాను. అది ఎలా అంటే రకాలుగా పులి, ఏనుగు, పాము, తోడేలు రకరకాల జంతువులతో యోనుల్లో జన్మించి చివరికి ఇలా బ్రహ్మరాక్షసుడై అన్నాను. నాకు ఉన్న ఏకైక బలహీనత ఆకలి. అది ఎంత తిన్నా తీరలేదు, ఎన్ని తిన్నా ఆరదు. మిమ్మల్ని చూడగానే నమలకుండా మింగేయగలనంత ఆకలితో వచ్చాను. మీ స్పర్శ నాకు ఆకలి నుండి విముక్తి కలిగించింది. చాలు గురుదేవా, చాలు, ఈ నాకు ఈ శిక్షలు చాలు. ఇంకనైనా జన్మబంధం నుండి రక్షించండి. తమరి యొక్క స్పర్శతో నా జన్మ ధన్యమైంది. మీరు ఈ మునులు, యోగులు అంటే యతులు వంటి వారు కాదు. మీరు మీ మహిమ అపారమైంది, మీ శక్తి అన్యోన్యమయము. లేకపోతే నా ఆకలికి ఆవుతూ అయిపోయేవారేమో, కానీ నా ఆకలి తీర్చగలిగేవారా అంటూ గురుదేవులకు సాష్టాంగ దండ ప్రమాణం చేశాడు. ఆ బ్రహ్మరాక్షసు పని ఎత్తుకుని పైకెత్తి నా గుండెలకు అద్దుకున్నాడు. ఆ అనంతరం అతన్ని విమోక్ష గల కారణానికి వివరించాడు. ఓయ్ బ్రహ్మరాక్షస, ఈ నేను ఒళ్ళంతా భస్మాన్ని పూసుకుని తిరుగుతూ ఉంటాను. నా నన్ను పట్టిన నీకు చేతికి భస్మం అంటుకుంది. దాని మహిమ వల్లే నీకు జ్ఞానోదయం అయింది. ఈ భస్మ మహిమత్వం గురించి చెప్తాను, వివరంగా విను. ఇది ఈశ్వరుడికి చాలా ప్రీతికరమైంది కాబట్టి దీనికి ఒక కథ చెప్తాను విను. నేను ప్రత్యక్షంగా చూసిన సంగతి. దక్షిణ దేశములో ఒక విప్రుడు ఉండేవాడటండి. అతడు ఆచారహీనుడు. అతడు బ్రాహ్మడిగా జన్మించినప్పటికీ ఆచారహీనుడు. ఏవీ సక్రమంగా చేసేవాడు కాదు, ఎవరిని గౌరవించేవాడు కాదు, ఎవరిని ఏది వద్దంటే అదే చేసేవాడు. అవకాశం వస్తే ఎంత నీచ పనికైనా వెనకాడేవాడు కాదు. అందువల్ల అందరూ కూడా కలిసి అతన్ని వెలివేశారు. తను మెచ్చిన, తనకు నచ్చిన ఒకనొక స్త్రీతో కలిసి జీవించడం మొదలుపెట్టాడు మొదలుపెట్టాడు మోసం చేసో దొంగతనం చేసో అంతో ఇంతో ఇచ్చేవాడు. దొంగతనం చేస్తూ దొరికిపోయాడు. గ్రామస్తులందరూ అతని తన్ని చితకబాదారు. దెబ్బలకు తాళలేక ఇప్పుడు ప్రాణాలు వదిలాడు. అదే సమయంలో ఒక కుక్క అక్కడికి వచ్చింది. అది అంతవరకు శ్మశానంలో చిత్తభస్మంపై మెచ్చుకోక పడుకుంది, వెచ్చగా పడుకుందట. ఆకలి కావడం నిద్ర లేచింది. అది ఆ ఒక వీపుదు ఆ యొక్క చిత్రభస్మంతో అక్కడికి వచ్చింది. ఈ మనిషి పడిపోయిన శవం అనుకుని, అబ్బో ఇది మనుషులు నమ్మటానికి లేదు, ఇతను శవంగా పడి ఉంటాడు, మనం తినడానికి వెళ్ళేసరికి నా కాళ్ళు ఎరక్కొడతాడు, అసలు ఇతను చచ్చి పడుకున్నాడో లేదో చూద్దామని అతను వెంటనే ఏం చేశాడంటే ఆ కుక్క అతని మీద దొల్లిందట. అప్పుడు ఆ చిత్రభస్మం అంతా కూడా అతని నోటికి ఒంటికి అంటుకుంది. ఆహా, ఇతను చచ్చే ఉన్నాడని చెప్పి పీక్కుంది. ఈలోపు యమభటులు వచ్చి అతన్ని తీసుకువెళ్ళేస్తాను ఆ బ్రాహ్మణ్ణి. మధ్యలో శివదూతలు వచ్చి, నాయన ఆగండి, ఇక్కడ చిత్తభస్మంతో ఉన్న దేహాన్ని శివదో శివజ్ఞానికి తీసుకువెళ్ళాలి నేను శివ అని చెప్పేసి అన్నారు.
అని చెప్పి శివదూతలు ఆయన తీసుకెళ్ళటం జరిగింది. అప్పుడు యముడు అన్నట్ట, నాయన ఎవరైతే ఈ యొక్క భస్మాన్ని ధరిస్తారో వాళ్ళని ఒంటి మీద విభూతి రాసుకున్నా ఎవరు కూడా తీసుకురావడం వీలు. దాంతోపాటు మారేడు దళాలు దగ్గర ఉంచుకున్న వాళ్ళు, శివుని పూజించేవాళ్ళు ఎవరు కూడా మనము తీసుకురావడానికి కుదరదు, వాళ్ళు శివలోకానికి తీసుకువెళ్తారు అని చెప్పేసి వాళ్ళకి వాళ్ళకి అప్పుడే వాళ్ళు సై కైలాసానికి అర్హులు కాబట్టి అందరూ ఇది గుర్తుపెట్టుకోవాలని యమదూతలకి చెప్పడం జరిగిందట. మహే ఈ మహేశ్వర విభూతి నీకు అలా అలా అంటింది కాబట్టి ఇంతకంటే పుణ్యమే ఉంది, నీకు బ్రహ్మరాక్షసి జన్మ నుండి విముక్తి లభించింది అని ఆస్వాదించారు వాసుదేవ మహాముని. అప్పుడు బ్రహ్మరాక్షసు నరకంలో ఉన్న మాటలు గుర్తుకొచ్చాయి. ఓ గురుదేవ, మీ చరణ వల్ల నాకు ఈ జన్మల పాపాలన్నీ తొలగిపోయాయి. నేను రాజుగా ఉన్నప్పుడు తెలిసినంత వరకు అన్ని పాపాలే చేశాను, కానీ కొన్ని మంచి పనులు చేయడం జరిగింది. అది తెలుసో తెలియక కొంత ముప్పు పొందడం కోసం అనో కోటో తెలియదు, కానీ నేను గొ గుర్రాల కోసం అడవులో చెరువులు తవ్వించాను, బ్రాహ్మణులకి దానాలు చేశాను. కాబట్టి ఇవన్నీ చిత్రగుప్తుడికి నాకు తెలియకపోవచ్చేమో, కానీ చిత్రగుప్తుడు లెక్కలు రాశాడు. కా ఫలంగా ఇప్పటికి ఇరవై ఐదు జన్మల తర్వాత పుణ్యం లభిస్తుందని చెప్పారు. తమరు రూపంలో నాకు పుణ్యం దక్కింది కనుక తమరు ఈ భస్మధారణలో విశేషాన్ని విధి విధానాలు తెలియచేయవలసిందిగా కోరాడు. వా వామదేవులు వారు ఆ విశేషం సంతోషంగా బ్రహ్మరాక్షసుకు తెలియజేశారు. ఒకసారి గిరిజాపతి వినోదమై సతీ సమేతంగా మనందా పర్వతానికి వెంపు చేశారట. ఆయన అగ్నేశ్వరుడు. ఆయన మొగలో చేతిలోను నవ్వులో మాటల్లోను మమతలోను వాసులోను బోలుతనం అన్నిటా జగ జగత్ మాత్రం సగమై ఉంటుంది. శివుడు ముఖం అంటే అందులో సగము పార్వతి ముఖం. శివుని స్మరిస్తే పార్వతి స్మరించినట్లే, పార్వతిని పూజిస్తే శివుని పూజించినట్లే. అది ఆది దంపతులు వారు, జగజగని జనుకులు వారే. కనుక శివుని వర్ణిస్తే పార్వతి వర్ణించినట్లే. ఆ అగ్నేశ్వరుని వెంట రుద్రాది శివగణాలు, ముప్పై మూడు కోట్ల దేవతలు, యక్షులు, గంధర్వులు, కినురులు, కింపురుషులు, బే బేకచరులు, విద్వాంసులు, సిద్ధులు, సాజులు మొదలైన వాళ్ళందరూ వచ్చారు. వశిష్ఠుడు, బసరుతుడు, నారదుడు కూడా వచ్చారు. మహాశివుని రత్నఖచిత సింహాసనంపై కూర్చోబెట్టారట. దానికి ఏడు ప్రభలు ఉన్నాయట. మొదటి ప్రభలో రత్నాలతో అలంకరించబడి ఉన్నాయి, రక్తవరించితమై వెలుగుంది. ఇలాగా అనేకమైన ఆభరణాలతో ఏడుని కూడా పూర్తిగా వివరించడం జరిగింది. అనన్యమైన స్వర్ణ సింహాసనంపై ఆశ్రయులైన ఉన్నారు మహాదేవులు. వారి తలపై చంద్రుడు చల్లని వెన్నెలు కురిపిస్తూ అన్ని లోకాలు మురిపిస్తూ ఉన్నారట. ఎడమ చేతికి దక్షుడు, కుడి చేతికి వాసుకుడు కర్ణ కొంబలై భాసిస్తున్నారు. శివుడు ఉన్న చోట నాగరాజులు, సర్పరా సర్పరాణులు సరాగాలకు కొదువై ఉండదు. ఒక నాగు మెడలో ఆభరణమైతే ఒక సర్పం యజ్ఞోపేతమైంది. ఒక పాము దండకుడితమైతే మరొక అంజాకరం జటాజూటం బంధమైనది. పులి చర్మాన్ని అంగవస్త్రంగా ధరించాడు. పంచముఖ శివుణ్ణి పంచముఖ తెల్లగా మల్లిలాగా మెరుస్తుంటే ఆ నగ హోమంపై గుంభనంగా విరిసిన బోళతనముతో శోభిస్తున్నది. ఆ బాలసూర్యుని అరుమణిని పుంజికి కొని పుచ్చుకుంది. తూర్పు ముఖములో గంధరాల్లో పునీతమై ఉంది. దక్షిణముఖం నీలవర్ణముతో కర్ల దేవతల బేహతమై ఉన్నది. ఈ నాలుగు ముఖాలకు మధ్యలో ఉద్ధవముఖము వ్యక్తంగా సద్గుణ విగుణ దుస్స అదుస్స స్వస్థ అస్వస్థ రూపమై ఎవరి సృష్టితో చూస్తే వారికి ఆ రూపంలో కనువిందు చేస్తున్నది. పంచముఖేశ్వరుని పాదకమలాలు నీలవర్ణంలో శోభిస్తున్నాయి. పార్వతీమాత వివిధ పుష్పాలతో సహజ సుందర పరిమళలతో మందార పర్వతాన్ని కుంభిస్తున్నదట. ఆ విధంగా అనేకంగా విధంగా పరమేశ్వరుని రకరకాలుగా వర్ణిస్తూ రాశారు ఈ గురు చరిత్రలో. అయితే వా ఈ యొక్క ముఖరేఖలో మమకర జ్ఞానశక్తి ఉంది. ఈ వృత్తికి తగిన విధంగా ఉండాలి. జ్ఞాన కేంద్రకృతమై ఉంటుంది. సర్వస్వ స్థానము భస్మధారణ చేసిన వారికి పునరావృత్తి ఉండదు. వారికి మనసు నిర్మలగా ఉంటుంది. నిర్ణయాలు తీసుకోవటంలో సిద్ధిపజ్ఞలై ఉంటారు. కనుక వారికి కోరినది సిద్ధిస్తుంది. కోరికలు ఫలిస్తాయి. బ్రహ్మచారులు, గృహస్థులు, వానప్రస్థులు, సన్నా సన్యాసులు అందరూ కూడా భస్మధారణ చేయాలి. భస్మధారణ వల్ల పాప పాపాత్ముల పాపం నశిస్తుంది. వారు పుణ్యమూర్తులు అవుతారు. ధర్మకర్మలు ఆచరించడం ప్రారంభిస్తారు. నీతి నియమాలు నిలబెడతారు. భస్మధారణ చేసేవారు శతాయుష్కులు అవుతారు. ఎటువంటి అనారోగ్యము జారదు, దరిజారదు. రోగాలు బారి నుండి దగ్గరకు రావడానికి భయపడతారు. ఈ శివుడు ఈ యొక్క భస్మధారణ ధరించడం వల్ల ఆ యొక్క విభూతికి అంత విలువ పెరిగింది. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఈ తరంబయకం అనే మంత్రం చదువుతూ విభూతి రాసుకున్నట్లయితే వాళ్ళకి సమస్త చేసే పాపాలను కూడా తొలగిపోతాయి, సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది అని చెప్పారు. వాసు వాసుదేవ మహాముని తనను ఆశ్రయించిన బ్రహ్మరాక్ష భస్మధారంలోని విశేషాన్ని వివరించాడు. ఆనాడు కాలభైరవుడు భస్మంలో లో నిద్రించి వచ్చి బ్రాహ్మణుడికి విముక్తి ఇస్తే ఈ రోజు నీకు నా ఒంటి పూసుకున్న భస్మంతో జ్ఞానోదయం కలిగించారు. ఇదిగో ఇదిగో ఈ విభూతి ఎక్కడ దొరుకుతుంది? గోమాయతో గోవు మాయతో చేయబడింది, దాన్ని ధరించు. ఎవరైతే ఆవు పేడతో విభూతి తయారు చేసి ధరిస్తారో అది పరమేశ్వరుడి యొక్క ధారణ చేసినట్టే అవుతుందని చెప్తున్నాడు ఆయన.
ఈ తరంబేకో మంత్రం చదువుతూ రాసుకోవాలి అని చెప్తున్నారు. అలాగే ఈ అనంతరం వాసుదేవ్ గురుమూర్తి దత్తాత్రేయుడు ప్రతిరూపంగా భావించి ప్రదక్షిణ చేశాడు. వా వామదేవులో సాష్టాంగ దండ ప్రమాణం చేశాడు. అంతలోనే స్వర్గం నుండి విమానం వచ్చింది. దివ్య పురుషుడిని అందులో ఎక్కించుకుని స్వర్గానికి తీసుకెళ్లారు దేవదూతలు. అర్థమైంది కదా, వామదేవుడు సాక్షాత్తు మహాదేవుడే. దైవము ఎప్పుడూ మానవ రూపంలో తిరుగుతూ మానవులని పుణ్యవంతులుగా మారుస్తూ ఉంటారు. ఈ భస్మధారలో మహామహినతమైన సిద్ధమునులు చెప్పగానే తన మనసులోని మాటలు వారికి నివేదించారు నామరకుడు. అవును గురుదేవ, లేకపోతే అక్కడ బ్రహ్మరాక్షసుడికి స్వర్గప్రాప్తి కలిగేది కాదు. ఇక్కడ గురుదేవుల వల్ల త్రివిక్రమ భారతి స్వాములు వారు భస్మధారలో మహిమ తెలిసేది కాదు. గురుదేవ చరిత్రలోని ఈ అధ్యాయాన్ని వినటం వలన నాకు విభూతి మహిమ తెలిసింది అంటూ సిద్ధమునీంద్రుల వరకు పాదాలకు సా నమస్కరించాడు నామర్దుడు. ఇరవై తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణము. జయ గురుదేవ దత్త.